పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఎన్నికలు ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఆల్రెడీ కేంద్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు చేస్తుంది. ఏపీలో ఈ నెల 9, 10 తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం టీము ఏపీలో పర్యటించి 13 జిల్లాల IPS, IAS, senior IAS, IPS officers కూడా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ప్రత్యేకంగా 9, 10 తేదీల మీటింగ్లు పెట్టారు. ఓటర్ల జాబితా, ఓటర్ల నమోదు, ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి, దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో భాగంగా 5 విడతలుగా లేక 6 విడతలుగా ఎన్నికలు జరగాలని ప్రక్రియ కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచన చేస్తుంది. అయితే మొదటి విడతలోనే ఏపీలో ఎన్నికలు జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా మొదటి విడతలో ఏపీలోని 13 జిల్లాలలో ఒకేసారి ఎన్నికలు జరగడానికి కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. మరి 9, 10 తేదీలో జరగనున్న ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష అనంతరం ఒక కీలకమైన ప్రకటన కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఆయా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు ఇప్పటికే ఓటర్ల నమోదు ప్రక్రియను వేగవంతం చేశారు. అన్ని మండలాలు, పట్టణాల్లో కూడా ఓటర్ల తుది జాబితాను కూడా సిద్ధం చేశారు. ఇంకేమైనా సవరణలు చేయాలంటే ప్రజలు ఆయా పోలింగ్ కేంద్రాల్లో బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు. అక్కడ వారి దగ్గర ఆ పేర్లు నమోదు చేసుకోవాలి, సరి చేయించుకోవాలని చెప్పి కూడా జిల్లా యంత్రాంగం ఆదేశాలు ఇచ్చింది. ఏదేమైనా ఏపీలో ఎన్నికల వేడి రాసుకున్నట్టుగానే ఎన్నికల సంఘం కూడా త్వరలోనే ఎన్నికల తేదీలు ప్రకటించనున్నాయి. మొదటి విడతలో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరగడానికి కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరి అతి త్వరలోనే ఎన్నికలకు సంబంధించింది 9, 10 తేదీల్లో సమీక్ష అనంతరం కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్కి సంబంధించి విడుదల చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్న క్రమంలో మరి ఆయా రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల ప్రక్రియకి, ఎన్నికలు ఎదుర్కోవడానికి అప్పుడే అన్ని రకాలుగా సన్నద్ధమయ్యారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలు లేకపోతే ఆ ఎన్నికల కమిషన్ ఇచ్చే నోటిఫికేషన్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అతి త్వరలోనే ఎన్నికల కమిషన్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడానికి తుది రూపు 9, 10 తర్వాత తీసుకుని త్వరలోనే ఏపీలో ఎన్నికలు జరగడానికి తేదీలు కూడా ప్రకటించనుంది.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.